Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఫైనల్గా అయితే ఇప్పుడు సారీ టైం అయితే ఇప్పుడు 10:15 అవుతుంది. నేను పూజ కంప్లీట్ చేసేసుకొని టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు టిఫిన్ ఏం చేయలేదు, ఇంక డైరెక్ట్ లంచ్ చేసేద్దామనేసి. సో ఇంకా ఆనియన్స్ వేయించుకుంటున్నాను, ఒక పక్క చామదుంపలు. సో చింతపండు నానబెట్టేసుకున్నాను, చామదుంపలు పులుసు పెట్టేసి వేడివేడిగా తినేద్దాము అనేసి. సో నా హెయిర్ అస్సలు పని చేయట్లేదు, అదొక రీసౌండ్లా వస్తుందన్నమాట. సో దీన్ని అయితే ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుని వేసుకుందాం అనుకున్నాను. ఎంత ఇయర్ డ్రాప్స్ వేసుకున్నా తగ్గట్లేదు అనమాట. దాంతోపాటు జలుబు విపరీతంగా ఉంది. అయినా సరే ఇంకా టెంపుల్కి వెళ్ళి రావాలి అని ఓపిక తెచ్చుకుని వెళ్ళి వచ్చేసాను అనమాట. అసలు జలుబు అయితే బీభత్సంగా ఉంది, ఇయర్ ప్రాబ్లం ఒకటి. సో వన్ బై వన్ అలా వస్తూనే ఉన్నాయన్నమాట. ఎక్కువ జలుబు తగ్గక ఇది చీదుతుంటే ఇది రీసౌండ్ వస్తుంది. చెమటలు కారిపోతున్నాయి. నైట్ వర్షం పడినట్టుంది, దానికి తగ్గట్టు ఇంకా బీభత్సంగా ఎండ కాస్తుంది. ఇంకా మా వాళ్ళు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇప్పుడు నేను వంట చేసి వచ్చి ఉంచాను అనుకోండి, లోపు వస్తారనమాట. పెద్దోడు రాడు, చిన్నోడు వస్తాడు. ఇది ఫ్రిడ్జ్ అంతా మళ్ళీ గందరగోళం అయిపోయింది, సర్దాలి. ఇంకా నవరాత్రుల పూజ అంతా అయిపోయిన తర్వాతే సర్దుకుంటాను. ఇంక ఇప్పుడు ఏమీ సర్దే అంత ఓపిక లేదు నాకు. ఇంకా చామదుంపల పులుసులోకి ఆనియన్స్ని ఒకసారి ఇలా జస్ట్ అలా ఫ్రై చేసుకొని మసాలా పట్టించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే ఆనియన్స్ పచ్చివాసన రాకుండా ఉంటుంది. నాకు అలాగే నచ్చుతుంది అనమాట. ఇందులో కొంచెం టమాటా కూడా మగ్గించుకుని పేస్ట్ చేసుకుంటే బెటర్. కానీ నాకు జలుబు వస్తుంది అనేసి నేను ఇంకంత టమాటాని ప్రిఫర్ చేయట్లేదు. ఈ మధ్య టమాటాలు ఎక్కువ యూజ్ చేయడం వల్ల కూడా నాకు వచ్చి ఉండవచ్చు, అందుకని. సో అది vlog అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో అది.
సో ఇంకా టిఫిన్ చేయకుండా డైరెక్ట్ లంచే చేసేద్దామని 10:30 10:45 11 అవుతుందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేస్తున్నాను. నాకు వంట అయితే లేట్గా స్టార్ట్ చేస్తాను, కాకపోతే అరగంటలో అయిపోవాలన్నమాట. అంత ఫాస్ట్గా చేస్తాను. ఒక పక్క కట్ చేసుకుంటూ, ఒక పక్క వంట చేస్తూ, పక్క గిన్నెలు కడుగుతూ అన్ని పనులు ఒకేసారి కంప్లీట్ అయిపోవాలి. సో అలా అయితే ఒకేసారి అన్ని పనులు కంప్లీట్ అయిపోయినట్టు ఉంటాయి కిచెన్లోని. ఒకే పనిని వంట ఒక్కటే అలా నించొని చేస్తూ ఉంటే అటుపక్క ఇటుపక్క కూడా పెండింగ్ ఉండిపోయినట్టు అనిపిస్తుంది. అందుకని ఒకేసారి కంప్లీట్ చేసుకుంటాను మ్యాక్సిమం. ఇంకా జలుబుగా ఒకటి ఉందేమో, తొందర తొందరగా చేసేసి వేడివేడిగా తిందామనేసి టిఫిన్ కూడా తినబుద్ధి కాలేదనమాట. సో పూజ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళొచ్చేసాను కదా, ఇంకా జలుబుగా ఉంది, ఇంకొకేసారి తిందామనేసి ఇంక వేడివేడిగా చేసుకుంటున్నాను. సో ఒక పక్క అయితే మసాలా గ్రైండ్ చేసుకున్నాను కదా, అది ఆయిల్ వేసుకొని మసాలాని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ లోపు అయితే చామదుంపలను అయితే పీల్ చేసేసుకుంటున్నాను అనమాట. అలా ఒక పక్క ఒక పని, ఒక పక్క ఒక పని కంప్లీట్ అయిపోతే సో తొందరగా అయిపోతుంది వంట అయితేను. సో ఈరోజు అయితే సింపుల్గా చామదుంపల పులుసే పెడుతున్నాను, ఎగ్స్ ఏం వేయలేదు. మా వాళ్ళు నాన్ వెజ్ లేకపోతే తినరు, కానీ ఏమో ఇంకా ఆ టైంకి ఇంకా ఎగ్స్ కూడా లేవన్నమాట. ఇంకా అందుకోసం అయితే ఇంకా నార్మల్గానే చామదుంపల పులుసు పెడుతున్నాను. రైస్ అయితే కడిగేసి పెట్టాను, ఇంకా కాసేపు నానిన తర్వాత అది కూడా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా అలాగైతే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటున్నాను. సో ఈరోజు పూజ కూడా అంటే ఎర్లీ మార్నింగ్ లేవలేదు, కొంచెం లేట్గానే లేచాను. 6:50 6:30 అలా అయిపోయిందనమాట. సో లేట్గానే చేసుకున్నాను, కానీ లేట్గా చేసుకుంటేనే కొంచెం ప్రశాంతంగా చేసుకుంటున్నాను. పిల్లలకి టిఫిన్ పెట్టేసి పూజ చేస్తే ఎర్లీ మార్నింగ్ 4కి లేదంటే 9 ఆ టైంకి అయితేనే ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇంకేంటంటే చామదుంపల్ని పీల్ చేసుకున్న తర్వాత వెంటనే కుక్కర్ కడిగేసుకుని పెట్టేసుకుంటాను. నేను షింకులో అసలు ఎక్కువ గిన్నెలు ఉంటే చాలా నాకు విసుగు వస్తుంది అనమాట. లంచ్ చేసిన తర్వాత మాత్రం ఇంక వేడివేడిగా తినేస్తాను. అన్నీ సింకులో వేసేసి ఒక 1 అవర్ 2 అవర్స్ అయినా సరే టీవీ చూసుకుంటూ నిద్ర పట్టేసిందంటే పడుకోవడమే చేస్తాను. 3 ఆ టైంకి మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. ఈరోజు అయితే డిమార్ట్ నుంచి తెచ్చిన గ్రాసరీస్ అవన్నీ కూడా సర్దాలి. అసలు 2 డేస్ నుంచి అలానే, సాటర్డే నుంచి అలానే వదిలేసాను. సో పిండిలన్నీ కూడా డబ్బా ఖాళీ అయిపోయి అయినా సరే అందులో ఫిల్ చేయడం బద్ధకం అనమాట మనకి. చేస్తే కంటిన్యూగా పని చేసేస్తాను, లేదనుకోండి చాలా బద్ధకంగా చేసేనా లేదా అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి వదిలేస్తాను అనమాట. అంటే ఈ జలుబు ఒకటేమో అసలు కళ్ళు, చెవులు, ముక్కు అసలు పని చెయ్యట్లేదు. ఇంకా అందుకోసం అయితే బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. ఇంకంతా ఫాస్ట్ మసాలా గ్రైండ్ చేసుకున్నాను. అందులోనే ఉప్పు కారం వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఒకసారి కలిపేసుకొని, సో చింతపండు ముందుగానే నానబెట్టేసుకున్నాను. సో ఇంకొక పక్క అయితే రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే చామగడ్డలను వేసేసుకొని చింతపండు గుజ్జు వేసుకొని కలిపేసుకుంటే అయిపోయింది. చామదుంపలు మరిగిపోతే ఒక 10 మినిట్స్లో అయితే పులుసు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా 10 మినిట్స్లో అయితే నా వంట అయితే ఫినిష్ అయిపోయింది. రైస్ వార్చుకోవడం, ఇంకా పులుసు ఒక 10 మినిట్స్ మరగడం అంతే. సో టైం అయితే 11 అవుతుంది అంతే. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది టైము. మెల్లిగా ఇవి అయితే అవుతాయి అన్నమాట. సో కొంచెం పులుపు ఎక్కువే తింటాను నేనైతేను, పుల్ల పుల్లగా ఉండాలన్నమాట నాకైతే. యాక్చువల్గా ఈరోజైనా చింతపండు పులిహోర చేద్దాం అనుకున్నాను, ఇంక నేను అంతా తింటూనే ఉన్నామనేసి ఇంక ఈరోజు ఏం చేయలేదన్నమాట. ఫ్రైడే రోజు టెంపుల్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. సో అంటే నేను దసరా వచ్చాక ఒక్కసారి కూడా చేయలేదన్నమాట, అంటే టెంపుల్కి తీసుకెళ్ళలేదు. సో ఇంక ఫ్రైడే రోజున తీసుకెళ్దాము. రేపేమో సరస్వతీదేవి పూజ ఉంది కదా, పిల్లలకైతే పూజ ఉంటుంది. వాటి కోసం అయితే కొన్ని బుక్స్ నాకు బడ్జెట్లో, నా బడ్జెట్లో కొన్ని బుక్స్, కొన్ని పెన్స్ అవి తెచ్చుకోవాలి. సో ఇంకైతే వంట అయితే మెల్లిగా అవుతుంది, పులుసు మరగడం, అలాగే రైస్ కూడా అయిపోతే వంట అయిపోయినట్టే, వేడివేడిగా తినేస్తాను. ఇప్పుడు టైం అయితే 11:50 అవుతుందన్నమాట. సో ఇంకా పులుసు అయితే మరిగిపోతుంది, చూపిస్తాను రండి. సో కలర్ఫుల్గా భలే ఉండింది అనమాట, టేస్ట్ అయితే మంచిగా వచ్చింది. సో వేడి వేడిగా తినేయడమే అనేసి అనుకున్నాను. చాలా వేడిగా తినేద్దాము, ఇంకా రైస్ కూడా అయిపోతేనేసి, అంటే రైస్ తక్కువ పెట్టాను అనమాట. నిన్న ఎక్కువ ఉండిపోయింది, మా చిన్నోడు చాలా తక్కువ తింటాడు కాబట్టి, పెద్దోడేమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, ఈయన వస్తారో లేదో తెలీదు. ఈ లోపు అయితే ఎలా వచ్చే <laughs> రైస్ అయితే మెత్తగా అయిపోయింది అనమాట. నేను చూసుకోలేదు. అంటే ఇక్కడ కొబ్బరికాయ ముక్కల్ని ఎండబెడదాము, అదే మీకు లాస్ట్ టైం చూపించాను కదా, వర్షంలో తడిచిపోయి అన్నీ వేస్ట్ అయిపోయాయి. సో ఇంకా 3 డేస్ నుంచి టెంపుల్కి తీసుకెళ్ళిన కొబ్బరికాయ ముక్కల్ని అయితే పెచ్చుల్ని కొడదామనేసి తీస్తున్నాను అనమాట. ఇక్కడ ప్లేట్ అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాను. అవంతా కూడా కవర్లో పెట్టి బయట పడేసిన స్మెల్ వచ్చేసింది. నిన్న నైట్ కూడా, మండే రోజు నైట్ కూడా వర్షం పడినట్టు ఉంది. సో ఇంకా అది స్మెల్ వచ్చేసింది. ఇంకంతా మొత్తం ఒక కవర్లో పడిచేసి బయటకు పడేసి నీట్గా ప్లేట్ కడిగేసుకొని ఈ కొబ్బరి పెచ్చులను అయితే కోసుకుంటున్నాను. సో ఈ పెచ్చులు మళ్ళీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మళ్ళీ కొబ్బరి నూనె ఉండదు. అంటే నా హెయిర్కి అసలు పని ఏమి ఉండట్లేదు, కానీ పూజ చేసుకోవడానికే ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. అందుకోసం అయితే కొబ్బరి ముక్కలను అయితే కోసుకుని ఎండలో పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఈ లోపు అయితే పులుసు అవుతుంది, రైస్ అవుతుంది కదా అనేసి అనుకునేటప్పటికి అదేమో మెత్తగా అయిపోయింది అనమాట. మా చిన్నోడు అయితే అస్సలు తినడు, ఈవెన్ నాకు కూడా అసలు నచ్చదు. కాకపోతే మార్నింగ్ టిఫిన్ తినకుండా లంచ్ చేద్దామని వేడివేడిగా అని ఎక్స్పెక్ట్ చేశాను కదా, ఇంకేదో లాగనేసి వేడిగా పులుసు వేసేసుకుని తినేసాను అనమాట. కొంచెం పెరుగు వేసుకుని తినేసాను. ఇంకా ఆకలి మీద ఉన్నాను కదా, మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదు, ఈవెన్ మళ్ళీ కాఫీ టీ కానీ ఏమీ తాగలేదనేసి ఇంకా అలా మెత్తనైన అన్నమైనా తినేసాను. తర్వాత మా చిన్నోడికి వాడు తినడానికి గోల గోల చేశాడనమాట. సో నేను ప్రతిరోజు దగ్గరుండే వార్చుకుంటాను. ఈరోజైతే ఈ కొబ్బరి ముక్కల వల్ల అది మెత్తగా అయిపోయిందనమాట. ఇవి నాకు అప్పుడే గుర్తొచ్చాయి, ఎండబెడదాము, ఎండ బాగా వస్తుంది కదా అనేసి ఎండబెడుతున్నాను. లేదంటే పెచ్చులు బూజు పట్టేసి వేస్ట్ అయిపోతున్నాయి. అలా 2 టైమ్స్ అయితే కొబ్బరి ముక్కల్ని బాగానే ఆడిచ్చేసాను. ఈసారి అలా వేస్ట్ అయిపోయి ఏంటో వర్షంలోనే మర్చిపోయాను. సో ఇంకా తర్వాత అయితే అన్నీ కట్ చేసేసుకుని అదే కోసేసుకుని ఎండలో పెట్టేశాను. ఇప్పుడు టైం అయితే 4 ఆ టైం అవుతుందండి. ఈ రూమ్లో బట్టలన్నీ కూడా సర్దేసుకొని తర్వాత అయితే బుక్స్ కొన్ని, రేపు సరస్వతీదేవి పూజ ఉందన్నాను కదా, బుక్స్ అలాగే 21 బుక్స్ 21 పెన్లు తెప్పించాను అనమాట. ఇంకా అంతే, లాస్ట్ టైం అయితే 11 బుక్స్ ఇచ్చినట్టున్నాను, ఈ ఇయర్ అయితే 21 ఇద్దామని అనుకుంటున్నాను. సో ఇంకా అది ఇప్పుడైతే ఇవి ఒక కవర్లో పెట్టేసుకొని సర్దుకోవాలన్నమాట. ఇప్పుడు మా వాడేమో చాట్ అడిగాడు, ఆ చాట్ చేసేసి అదే తినడానికి స్నాక్స్ అది చేసేసి ఇంకా ఇప్పుడు ఇవి సర్దుతున్నాను, పెన్స్ ఇవన్నీ కవర్లో. అమ్మ ఏమో కొబ్బరికాయలు పంపించింది, అవి కూడాను అంటే 2 కొబ్బరికాయలు తీసుకెళ్తాను. పిల్లలు కొట్టుకుంటే కొట్టుకుంటారు, లేదంటే నేను కొట్టుకుందామనేసి. సో అక్కడ ఏదైనా వేరే టెంపుల్ కూడా ఉంటే చూడాలి. అంటే నేను ఎప్పుడూ ఇక్కడికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. అక్కడ ఏం టెంపుల్ ఉంటాయో నాకు కూడా తెలియదు, పిల్లలు వెళ్తారు, నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా కొబ్బరికాయలు తెచ్చుకో అమ్మ పంపించింది. ఇంకా అరటిపళ్ళు అయితే ఉన్నాయి, అరటిపళ్ళు ఏమో అత్త ఇచ్చారు, అమ్మేమో కొబ్బరికాయలు పంపించింది. ఇవి రెండు ఉన్నాయి కాబట్టి ఇంకా ఏమి కొనాలి, ఏమి అవసరం లేదు, సరిపోతుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ పెట్టేసుకుందామని పూజ చేసేసుకుందామని అనుకుంటున్నాను. తర్వాత అయితే వెళ్తానన్నమాట. ఇంకా ఈలోపు అయితే బెడ్ మీద ఉన్న బట్టలన్నీ సర్దుకుని బాగా చిరాకు వస్తుంది, అవన్నీ సర్దుకుందామని అనుకున్నాను. చిరాకేస్తుంది, బెడ్ నిండా పెట్టేశారు. నాకు ఈ లోపు అయితే ముక్కు కారిపోతుంది అనమాట. సో తుడుచుకుని దాన్ని అయితే వాష్ చేస్తానులేండి టవల్ని. సో అంటే జలుబు అంత విపరీతంగా ఉందన్నమాట. సో ఇంకా పిల్లల బట్టలు ఉన్నాయంటే ఇంకా కబోర్డ్ మొన్ననే సర్దైనా మళ్ళీ గందరగోళం చేసేసారు. సో ఇంకా ఈ బట్టలు అయితే 2 డేస్ నుంచి పెండింగ్ ఉన్నాయి, అవి మడత పెట్టేసుకుంటే నాకు ఒక పని అయిపోతుంది. సో వాడికి చాట్ చేసి ఇచ్చాను కదా, తర్వాత నీట్గా అంటే డీమార్ట్ నుంచి తెచ్చిన ఆ పిండిలు అవన్నీ కూడా సర్దేసుకుందాము, ఈరోజు ఈ పని కంప్లీట్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ నేను పడుకోలేదు, పడుకున్నాను అనుకోండి నైట్ నిద్ర పట్టట్లేదు. సో ఈ జలుబు వల్ల ఏంటంటే నిద్ర వస్తుంది ఆఫ్టర్నూన్, నైట్ పని నిద్ర పట్టట్లేదు అనమాట.
సో అందుకోసం అయితే పడుకోకుండా ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో మనం టైం తీసుకొని పడుకోవాలంటే పడుకుని పోవచ్చు, లేదంటే ఏదో ఒక పని చేసుకోవచ్చు. ఇంట్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. లైక్ బట్టలు సర్దుకోవడం అనేసి, అలాగే ఏదో గ్రాసరీస్ సర్దుకోవడం, ఏదో ఒక పని ఉంటుంది. కాకపోతే మనం టీవీ చూస్తూ అలా టైం పడుకుని పోతాం అన్నమాట. ఒక 2 డేస్ అలవాటు అయితే ఇంకా అదే అలవాటు అయిపోతుంది. అందుకోసం అయితే ఈరోజు అయితే స్కిప్ చేసేసాను. నిన్న కూడా పడుకుని పోయాను. సో అందుకోసం ఈరోజు వద్దు, ఎర్లీగా పడుకుంటేనే మళ్ళీ రేపు మార్నింగ్ లేవడానికి ఉంటుంది. నైట్ లేట్ అయింది అనుకోండి, సో ఇంక రేపు లేట్ అవుతుంది అనేసి ఇంకా అందుకోసం నిద్ర ఆపుకున్నాను అనమాట. సో ఇంకా ఇవి పిల్లల బట్టలు, నా బట్టలు అన్నీ సర్దేసి, ఐరన్కి ఎక్కువ లేవు షర్ట్స్ అవి ఇన్ని చేద్దామంటేను. సో అవన్నీ పక్కన పెట్టేసాను. నేను ఫస్ట్ డే అనుకుంటాను, ఫ్రైడే రోజున శారీ కట్టుకుందాం, మంచిగా పూజ చేసుకుందాం అని అనుకుంటాను. ఆ శారీ కట్టుకోవడం ఒక పెద్ద టాస్క్, దాన్ని మళ్ళీ వాష్ చేయడం, మడత పెట్టడం ఒక పెద్ద టాస్క్. అందుకోసమే దసరాలో చాలామంది శారీస్ కట్టుకుంటున్నారు, టెంపుల్కి వస్తున్నారు. కానీ నాకు ఎందుకో అంత క్యారీ ఇది వరకులా నేను క్యారీ చేయలేకపోతున్నాను. సో నా బాడీ అంత సపోర్ట్ చేయట్లేదు అనమాట. వెయిట్ కానీ సిల్క్ పట్టు ఇవన్నీ కూడా నాకు ఏదో ఇచ్చింగ్ వచ్చేసినట్టు వచ్చేస్తుంది. మనకి ఎప్పుడు కంఫర్టబుల్ జోన్ కంఫర్ట్గా ఉండాలి. ఇప్పుడు కాటన్ కాటన్ కాటనే అనమాట. సో ఇది ఇంక ఇది ఎండ ఏమో బీభత్సంగా ఉందేమో, అసలు అస్సలు తట్టుకోలేకపోతున్నాం. వింటర్ సీజన్లో అయితే బెటర్, కానీ ఈ సీజన్లో అయితే అస్సలు కట్టుకోలేము. నేను అందుకే కాటనే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంక చీర మడత పెట్టేసుకొని కబోర్డ్లోకి దాన్ని తోసేయాలన్నమాట. శారీ మడత పెట్టేసి, ఇంకా నేను ఈ మధ్య ఏమీ శారీస్ కట్టట్లేదు అందుకోసమే. సో నాకు తక్కువ కాస్ట్ అయినా నా ఫేవరెట్ శారీ అనమాట. నాకు ఎందుకో చాలా ఇష్టం. సో అందుకోసమే ఎప్పుడు చిన్న చిన్న పూజకి ఏదైనా సరే నేను ఈ శారీనే కట్టుకుంటాను. నచ్చిన చీర ఉంటే ఒక 100 సార్లైనా కట్టుకుంటాం కదా. నచ్చిన డ్రెస్ అయినా నచ్చిన కంఫర్టబుల్ బట్టలు అయితే కట్టుకున్నవే కట్టుకుంటూ ఉంటాం అనమాట. నేను ఎక్కువ కాటన్ ఎక్కువ కట్టుకుంటూ ఉంటాను అనమాట. అంటే డ్రెస్సెస్, శారీస్ కాదు. సో వీటిని మడత పెట్టేసి దాన్ని ఒక కబోర్డ్లో తోసేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. నాకు మడత పెట్టానంటే ఎక్కడవక్కడ ఎప్పటికప్పుడు సర్దుతూ ఉంటాను, లేదంటే మొత్తం బెడ్ మీద అలానే ఉంచేస్తాను. సో ఇప్పుడు ఇంక మొత్తానికైతే అన్నీ పెట్టేసాను కదా, దీన్ని బీరువాలో పెట్టేసి అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు సర్దేసుకుంటే ఒక పని అయిపోతుంది.
అలాగే ఎక్కడవక్కడ సర్దేసుకుని జడ వేసుకుని టీ పెట్టుకుని తాగాలన్నమాట. జలుబు అయితే విపరీతంగా ఉంది, ఈ చెవు కూడా నొప్పి వస్తుంది అనమాట. So that's it for today video. So రేపు సరస్వతీదేవి పూజ కదా, లాస్ట్ టైం అయితే 11 బుక్స్ ఇచ్చుకున్నాను అనమాట. సో ఈ ఇయర్ కూడా 21 బుక్స్ ఇవ్వగలిగాను బడ్జెట్ ప్రకారం కూడా. సో అందుకోసం ఇంకా పెన్లు 21 బుక్స్ అయితే తెప్పించాను అనమాట. అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ ఉన్నాయి. అరటిపళ్ళు ఏమో అత్త ఇచ్చింది, అమ్మ ఏమో కొబ్బరికాయలు ఇచ్చింది అనమాట. సో అన్నీ రెడీగా ఉన్నాయి. మా వాళ్ళైతే రేపు పూజ కోసం అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.